Hi hello, welcome to our channel. It's me Vani. ఈరోజు మేము గోంగూర పచ్చడి అనేది చేసుకుంటున్నాము. ఇప్పుడైతే కడుక్కుందాం
ఇది నిల్వ పచ్చడికి మనం చేసేది. ఇది మంచిగా నీట్గా కడుక్కొని కొద్దిసేపు ఆరబెట్టుకొని పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే కడుక్కుందాం.
అండి.
చాలా ఉంది కదా ఇది, ఇట్లా బకెట్లో వేసి మంచిగా కడుక్కోవాలి.
ఫస్ట్ బకెట్లో వేసుకొని తర్వాత గిన్నెలోకి. చూడండి
నీట్గా కడుక్కోవాలి. ఇలా
చూడండి
నీట్గా ఇట్లా కడుక్కుందాము. ఇందులో
చూడండి చూడండి, ఇలా అన్ని చేసుకోవాలి. చూడండి, మంచిగా అనుకోవాలి. మురికంతా పోయి మంచిగా ఉంటే ఇలా వేసుకోవాలంట. ఇంకా ఇలాగంతా వాటర్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయిపోయింది అనమాట.
ఇప్పుడు కొద్దిసేపు ఆరబెట్టుకుందాం మనం. వాటర్ అన్నీ ఒడిచిన దాకా ఒక క్లాత్లో వేసుకొని
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మా అమ్మ నేను క్లాత్ మీద వేసుకోవాలి.
కడిగినాం కదా, ఇప్పుడు మనం క్లాత్లో వేసుకొని ఇట్లా పెట్టుకుంటే ఇగో వాటర్ ఏమన్నా ఉంటే కారిపోతాయి.
వాటర్ అన్నీ
క్లాత్లో వేసుకుంటే కొద్దిసేపు ఇట్లా ఉంచుకొని
చూసినారు ఎంత అయ్యిందో, ఎక్కువ ఉండదు. మళ్ళీ వాటర్ చూడండి, ఇట్లా తాలింపు పెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు మనం గోంగూర పచ్చడి తాలింపు పెట్టుకుందాం. ఓకే,
వాటిలోకి ఎండుమిర్చి అన్నీ కలుపున్నవి ఇవి పప్పులు అండ్ మళ్ళీ సపరేట్ జీలకర్ర వెల్లుల్లి ఇవి మిక్సీ పట్టుకుందాం. ఓకే, ఒక్కసారి చాలు.
అయిపోయింది అప్పుడే. ఇంకొకటేసారి తిప్పుకుందాం. చూడండి
ఆయిల్ పోసుకుందాము.
చూడండి, ఇట్లా వేసుకోవాలి.
ఎక్కువ పోసుకోవాలి.
ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుందాం.
నూనె కాగింది, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం.
ఎండుమిర్చి వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది పోపు అంతా వేసుకుందాము. ఓకే,
పోపు అంతా వేసేసుకుందాం. చూడండి చూడండి,
మంచిగా ఇది వేపుకోవాలి. మనం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్.
వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇది మరి పేస్ట్ లాగా చేసుకోవద్దు, ఇలా చేసుకోవాలి. పచ్చి పేస్ట్ లాగా కాకుండా ఇలా పట్టుకొని వేసుకోవాలి వెల్లుల్లి. ఇది మంచిగా వేగిందాక తర్వాత గోంగూర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
ఓకే,
ఇలా కావాలి.
ఇలా కావాలి అంతా మంచిగా మంచిగా ఉన్నది. ఊరు ఊరుగా తినబుద్ధి అవుతుంది మస్తు ఇట్లనే.
కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసుకుందాం. ఓకే,
ఓకే
ఇదంతా పట్టదు. ఇది మంచిగా ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకింత వేసుకోవాలి. దాని మీద
ఓకే, ఇప్పటికైతే ఇంత సరిపోయింది.
మూత పెట్టుకుంటే ఎమ్మటే మగ్గిపోతుంది. ఓకేనా?
ఒకసారి మధ్యలో కలుపుకుందాము.
ఇందాక ఇంత మరింత ఉండే వేసినప్పుడు మంచిగా అయింది. ఇంకా ఇది కావాలి.
చూడండి, అంత వేసేసినాం ఇప్పుడే.
ఈ లోపు ఇది కొంచెం మంచిగా మగ్గే వరకు మనం పచ్చిమిర్చి రెడీ చేసుకుందాం. ఓకేనా?
ఓకే
గోంగూరలోకి ఇవి పచ్చిమిర్చి, ఇవి నీట్గా తోడికాయలు తీసుకొని కడుక్కొని మిక్సీ పట్టుకుందాం. ఓకేనా?
ఓకే,
మంచిగా మనకు రోటీ ఉంటే, పెద్దది ఉంటే మంచిగా దంచుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
ఇవన్నీ కడుక్కోవాలి తీసుకొని.
నీట్గా కడుక్కొని మిక్సీ పట్టుకుందాం.
ఓకే, పక్కకి పక్కకి తీసుకొని మంచిగా అనుకోవాలి. ఇట్లా నీట్గా చేసుకోవాలి. నీట్గా అయింది చూడండి. చూడండి,
ఆయిల్ అంతా పైకి వచ్చింది నీట్గా, అడుగంటకుండా ఇంకా నీట్గా కలుపుకోవాలి. ఓకే, పచ్చిమిర్చి చేసుకుందాము.
పచ్చిమిర్చి అంతా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఈ సగం పచ్చిమిర్చి ఉన్నది చూడండి, ఇంకొంచెం వేసుకుందాం.
ఇది మెత్తగా పట్టుకోవద్దు అనమాట. పచ్చిమిర్చి అంతా వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని మంచిగా ఫ్రై కావాలి. అంతా దీన్ని పట్టుకునేటట్టు నీట్గా కలుపుకొని ఒకసారి మధ్యలో కలుపుకొని మూత పెట్టుకుందాం, మంచిగా ఉడికిపోతుంది. సరేనా? పచ్చిమిర్చి సాల్ట్ వేసుకుందాం, ఇంకా కొంచెం ఇందులో వేసుకుందాం. లాస్ట్కి వచ్చేసింది. ఇది కొంచెం మా మెరీనా తిని చూపిస్తుంది అంట. ఓకే, ఇదిగో సగం తిన్నది ఆల్రెడీ.
తిని చూపెట్టా,
చూడండి సూపర్ ఉందని. ఇది రెండో రౌండ్.
సూపర్ ఉంది, సూపర్. ఓకే మా మమ్మీ.
పచ్చిమిర్చి చేసుకుంటే బాగుంటుంది గోంగూరలో.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.